నాకేం పేరు వద్దు. దండిగా పేపర్లు అన్నీ అయిపోయినాయి. విలేకరులు మొత్తం.
మళ్ళీ అయిపోయా.
ఇటు దగ్గరికి ఇటు రాళ్ళు కనుకని.
రాళ్ళ.
చూడు, చూస్తాం. మా నీట్గా వస్తుంది. నీ పేరు ఏం పేరు అక్క?
అది మాటలే వెంకటలక్ష్మి అని ఉంటుండే.
అదే లెక్క తీర్చండి దానికి.
పేరు, దాని పేరు పెడతారు.
అక్క?
10 ఏళ్ళ పిల్ల నుంచి.
10 ఏళ్ళ నుంచి తీస్తారు. ఈ ఊరేనా అక్క నీది?
నా ప్యాపిలి నీళ్ళు.
ప్యాపిలా?
ఆ నుంచి ఇక్కడికి వచ్చినాం, ఈడ విద్య.
ఎప్పుడుకో పిల్లప్పటి నుంచి ఆడగాని.
అంతేలే.
ఆడగాని, ఏం తెలుగు మాకు.
మీది ఆ ఊరు?
నువ్వు తెలిసిన
చోట లెక్క. ఏంది అర్థం కాకుండా వస్తున్నాయి. అన్ని రాళ్ళు ఉంటాయి. అవా? అన్ని రాళ్ళు ఎట్లా ఉంటాయి అక్క
మీ కంట్లో? కల్లా ఇన్ని ఉంటాయి ఓ
అవు కాదు, అన్ని ఉంటే కంట్లో రాళ్ళు ఉంటే డాక్టర్లు "ఓ అబ్బా, చిన్న రవ్వ పడితేనే నొప్పి" అంటారు.
ఆడే కోయిలకుంట్ల డాక్టర్, ఎంఈబీ డాక్టర్ చిన్నది, నేనంతా సోది చెప్పలేనన్నా, నాకు తలకాయ నొస్తుంది. ఓ నాడిది కాదు సోదులు చెప్పే. నేను ఎంతమందిని చూసింటాను.
దానికి తీస్తారా మీరు? అంటే వాళ్ళు చూడండి మీరే. తీస్తాండి.
ఎటు దగ్గరికి రాళ్ళు కనపడని. అక్కడ కాదు, అట్లా జరుపు.
బాగా చెప్తుంది.
అది రాళ్ళు ఏంది అక్క? అన్నీ వచ్చినాయి అక్క.
ఇసుకే.
ఇసుకే ఏంది అక్క? చూడు, ఇసుకే చూడండి ఎట్లా వచ్చిందో. అసలు ఉత్త దూది తీస్తుంది మన ముందరనే ఉత్త దూది, ఉత్త దూది కంట్లో పెడుతుంది. ఇంత మీరే చూడండి. వెంకటలచ్చమ్మ అక్క ఎట్లా నీట్గా చేస్తుందో. ఉత్త దూదిలోంచి ఇసుక రవ్వలలో వస్తున్నాయి. మీరే లైవ్లో చూడండి.
ఎవరు చూస్తున్నా?
చూడకుండా. సూపు కూడా మేలు అవుతుందా? సూపు కూడా తినేస్తారా? అసలు రాళ్ళు చూడండి మీరే. రాళ్ళు చూడండి, ఇసుక. రాళ్ళు చూడండి ఎంత నీట్, ఎంత మరక వచ్చిందో. ఇదా గుండు, నీ కంట్లోంచి పుల్ల వచ్చింది. ఇదో పుల్ల వచ్చింది. ఉండు, ఉండు, ఉండు.
ఊరుకుండు, ఆడ తీస్తుండలేరు వాళ్ళు.
అనేది ముందే అనేది పుల్ల ఉంది.
పుల్ల ఉంది ఇది. అది పుల్ల.
పుష్ప 2. కర్రే, కర్రే, ఆడ కూర్చోపెట్టు.
గుండు దాంట్లో చూడండి, ఎల్ల వచ్చినాయి.
పుల్ల చూడు.
ఈ పుల్ల వచ్చింది. ఈ రాళ్ళల్లో వచ్చినాయి. రాళ్ళు ఎన్ని వచ్చినాయి? ఇసుక, ఇసుక వచ్చింది.
ఈమె పేరు వెంకటలక్ష్మి. ఈమె ప్యాపిలి పక్కన 6 కిలోమీటర్ల దూరంలో పెద్ద పూదెళ్ల గ్రామము. ఈమె పిల్లప్పుడు 12 సంవత్సరాల నుంచి, చిన్న వయసు నుంచి తీస్తుంది అంటే ఇప్పుడు దాదాపులో 60 సంవత్సరాల వయసు ఉంది. ఈమె కంట్లో పెట్టడం మటుకు దూది మా ముందరనే ఉత్త దూది పెడుతుంది. దూది కూడా మీరు ఇంటికాంచి తెచ్చుకోండి అంటుంది. కానీ కంట్లో పెట్టడం మటుకు మా కళ్ళ ముందర వీడియో తీశాను. దాంట్లో మటుకు ఇసుక అందరూ రావడం, పెట్టడం మటుకు లేదు. కానీ ఇసుకే వస్తుంది. కానీ ఒక కొంచెం నలకవన్నే కన్ను మంట తీసుకుంటుంది. అట్లాంటిది కంట్లోంచి పుల్ల కానీ రాయి కానీ ఇసుక తీస్తుంది ఈమె. ఇది నమ్మాలనో నమ్మశక్యం కావాలనో అర్థం కావడం లేదు. మీరు గిన తీపించుకోవాలనుకుంటే పొద్దున ఉదయం 6 నుంచి మధ్యాహ్నం 2 వరకు తీస్తుందంట ఈమె. మధ్యాహ్నం 2 నుంచి తీయదంట. పోదలుచుకున్న వాడు ఉంటే మీ ఇష్టం అది. మేమేంటో అలా ఆ రూట్లో పోవాల్సి వచ్చినందుకు అట్లా పోయినాము. మా ఊరోళ్ళు కూడా తీయించుకున్నారు. అది అర్థం కావడం లేదు, అది డూప్ చేస్తుందా నిజమా అనేది. మీరు నచ్చితే చూసరి. కానీ మేము నలుగురు పోయినాం, నలుగురిలో మటుకు ఒకరు డూప్ అంటున్నారు. అతను ఎవరో కామెంట్స్ రూపంలో తెలియపరచండి. కావాలంటే మీరే చూడండి, క్లియర్గా పెట్టినాను. మేము నలుగురు తీయించుకున్నాం. నలుగురిలో కానీ ఒక్కొక్కరికి ఇంత ఇసుక రావడము, రాయి రావడము, పుల్ల రావడం జరుగుతుంది. కావాలంటే మీరే చూడండి. చిన్న నలుసువన్నీ అబ్బా అంటాం.
ఇవి మనము రుద్దినాక పక్క సైడ్ పోతాది.
పక్క సైడ్లో పోతాయంట.
మీరే లొట్టలో పోతాయి.
చూడండి మీరే, ఉత్త దూదితోనే.
ఇదంతా దుమ్మే చూస్తున్నది.
అంతా దుమ్మల్లో నీళ్ళు వస్తుంది. మన ముందరనే దూదిస్తుంది చూడు.
మీరు
మిద్దె కింద మీద కడిగాల్సింది.
ఏంది మీద మా ఏస్తున్నారు.
నిజంగా 60 ఏళ్ళ నుంచి అంటే రికార్డు. ఈ ఏరియాలో కంటి ఆపరేషన్ పడదా?
ఆడనే వాడారు.
ఇట్లా సంవత్సరానికి ఒకసారి తీసుకోవాలా?
మాటలు తీసుకోవాలా, మీకు ఎక్కువ వాడింది దుమ్ములు.
మన సంవత్సరం ఒకసారి తీసుకుని మేలండి.
మొత్తం
క్లీన్ అవుతుంటాయి కళ్ళు.
బాగా తెలిసింది కదా. ఇసుకే పడింటాయి, ఇసుక బగ్గి, బగ్గి తోలుతాం కదా.
బలిజోళ్ళు కాపులు వచ్చిండ్రు 15 మంది.
ఎప్పుడు?
అంతా ఖద్దరు బట్టలు వేసుకొని.
ఎవరు?
మీ కళ్ళు కొన్ని గుండ్లు. దగ్గర పెట్టుకరా. అట్లే దగ్గర తీసుకురా.
దగ్గర వేసుకున్నావు.
దగ్గర తీసుకురా అట్లా, అట్లా.
చూడండి ఫ్రెండ్స్.
మాకెళ్ళి ఉత్తది లేదు.
నాకేం అవసరం అన్నా? నేనే తీనావా
ఇక్కడ వాళ్ళు అక్కడ వేరు.
రావద్దండని. మీ బలిజలకి వేసిన ఎక్కువ. ఎవరని నన్ను అంటున్నావు? అన్నోడల్లా ఇటుకొచ్చినాడు. పెట్టు, దగ్గర పెట్టు. చూడు.
వేసుకున్నారా? ఇవన్నీ రాళ్ళు చూడు ఈడ.
ఇది రాళ్ళు, ఎల్ల రాళ్ళు, ఇసుక. ఇసుక వచ్చింది.
వేసుకున్నాక బల్జల్లా మంచిది మందు వేసుకుంటే కళ్ళు.
కళ్ళకు మేలే. మందు మేలే, ఆ మంట కూడా మేలే కళ్ళకు. ఏం గట్టి పుల్ల అది?
ఏ పుల్ల గిల్ల లేదక్క మాకు. ఏం లేదు.
ఇది కొత్త పేరు అది మగ్గినది కంటే.
నువ్వేం పని నువ్వు బగ్గీలు ఎక్కువ తిరుగుతావు.
అదే అనుకున్నావా? ఈ జాతకాలు కూడా చెప్తున్నావా?
అన్నీ చెప్తాను నేను.
ఎట్లా చెప్తున్నావు?
నువ్వు బాగా ఇంకా యాడ జరుగుతుంటే ఆడికి ఎక్కువ పోతాంటావు.
ఏం జరుగుతుంటే?
ఏందన్నా మీటింగులు?
లేకపోతే
పంచాయతీలు. నువ్వు పంచాయతీలు కానీ బాగా చెప్పే పోతావు.
పంచాయతీ.
పెళ్ళాలు మొగుళ్ళు కొట్లాడినా.
మొగుళ్ళు ఈడ తీసి కలుపుతానులేమ్మా, అదే ఉంది.
మళ్ళీ ఆ మాటే నేను అనేది. మనసు అట్లాడిదేనే.
కలుపుతాను.
కాయరానికి మూసుకోవాలా? ఆడ పెట్టలేరు.
నువ్వు పై చూద్దాం అనుకున్నా.
నేను చూద్దామా? ఎట్లా రాళ్ళు నిండా అబ్బా?
నువ్వు
ఇంకా బాగా ఇంకా మెయిన్ మంచి మాకు.
ఇట్లా కళ్ళు పడితే రావున్నా.
చెప్పు.
మూసుకో అట్లా.
ఇప్పుడు అనుకున్నా.
అట్లనే కల్లా
వచ్చేలే, వచ్చేలే.
మంచి మెయిన్ మంచి అమ్మా. ఏంది? బ్యా, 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 బ్యా.
వచ్చింది.
నమ్మశక్యం కాని నిజం ఇది. ఇన్ని రాళ్ళు ఉంటాయి.
దండి చూస్తున్నాను నేను. నువ్వంటే ఎంత?
వచ్చినాయి దీనికి.
దానికి దీంట్లో
నేను కళ్ళు మూసుకున్నా, ఏం చూస్తా? నేను కళ్ళు మూసుకున్నా చూస్తా.
ఎంత తిక్క పుక్కుల్లా?
ఆ తిక్క పుక్కుల మంచి పుక్కులు.
చూడు పెట్టు.
ఉత్త చేతులతోనే, ఉత్త చేతులు ఉన్నాయి.
ఈడ కూర్చుంటారు, ఈడ కూర్చుంటారన్నా.
అంతే కదా. అది ఎట్లా అంటుంది అసలు? నీట్గా అంటుంది కానీ రవ్వ అయితే వస్తుంది.
రవ్వ కదిలించండి అంత.
ఏది కాదు, మంటలో అది పెట్టేకల్లా నీళ్ళు పర్సం అట్లా వచ్చింది మాకు.
ముక్కులు కానీ కడతాయి. మందులు పట్టే లాగుతుండ్రు ఈడ రంపల్లిలో. అప్ప ఇట్లా ఇంటికి దుడ్లు, ఇంటికి కనిపి
మగ్గం గుంతేమో.
కొట్టుకుంటుంది ఇది. గుడ్డు మీద వచ్చినాయి ఇవి.
పుల్ల.
పుల్ల ఉందట.
పుల్ల ఉంది నీకు.
కంట్లో పుల్ల ఉంది.
అయితే మనం
కొట్టుకుంటుంది మా తల్లి తీ తల్లి దీన్ని. కొట్టుకుంటుంది.
సన్న పుల్లవనే ఊదుతుంది అది.
ఆ.
సన్న పుల్లవనే ఊదుతుంది మళ్ళా. నాయన.
నీళ్ళు వచ్చే. పురుగు గాని వచ్చింది చూడు.
కొట్టుకుంటుంది.
పురుగు.
ఆ?
పురుగు పడిన చూడు, దోమ.
ఏది?
అగో చిన్నది.
పురుగా?
కూడా బగ్గింది.
ఏంది పురుగు?
సన్నది.
మళ్ళా చూస్తూలేనా? అందుకే ఉల్లిగడ్డ అంత బలి చూడంటూ ఊరెల్లా చెడిపోయింది.
ఎన్ని క్వశ్చన్లు అడిగినారు.
అంటే మంత్రగానికి పట్టుకాలంటే ఏం సన్నపని ఉన్నాను ఏమన్నా?
మంత్రము పట్టుకోవాలా నువ్వు?
కథ కింద పెట్టకు, కథ కింద పెట్టకు.
తట్టుకో.
కథ కింద పెట్టకు. దీంట్లో ఏం తీసినావు? ఏం తీయలే దాంట్లో.
వచ్చింది.
ఏం తీసింది?
చుట్టుకోపోయింది పుల్ల. నువ్వు దాన్నే పెట్టానికోకుంటే పుల్ల వచ్చింది దీంట్లో. ఈడ ఉంది చూడున్నా. అయిపో అంత జాగ్రత్త పెట్టినా కూడా అర్థం. అగో కింద దబ్బు తీస్తుండగానే వాడేంటి?
అది పడింది.
ఇది ఉండే దాంట్లో.
అవును.
తీస్తుండగానే నువ్వు ఇట్లా.